మత్తస్సు వార్త పన్నెండవ అధ్యాయము ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులుత్రుంచి తినసాగిరి పరిసయులది చూచి ఇదిగో విశ్రాంతి దినమున చెయ్యకూడనిది నీ శిష్యులు చెయ్యుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను తానును తనతో కూడా నున్నవారునూ ఆకలిగొనియుండగా దావిదు చేసిన దాని గూర్చి మీరు చదవలేదా అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడని రొట్టెలు తినెను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించియు నిర్దోషులయ్యున్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా దేవాలయము కంటే గొప్పవాడికడనున్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్యభావము మీకు తెలిసియుంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువయ్యున్నాడనెను ఆయన అక్కడ నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచచెయ్యిగలవాడొకడు కనబడెను వారాయన మీద నేరము మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకాయన మీలో ఏ నాకు గుర్రయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడినయడలా దాని పట్టుకొని పైకి తీయడా గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చెయ్యుట ధర్మమే అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపుమనెను వాడు చెయ్యి చాపగా రెండవ దానివలే అది బాగుపడెను అంతటా పరిసయులు వెలుపలికి పోయి ఆయనను ఏలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి యేసు ఆ సంగతి తెలిసికొని నుండి వెళ్ళిపోయెను బహుజనులాయనను వెంబడింపగా ఆయన వారినందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను ప్రవక్తయైన యషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకొంటిని ఈయన నా ప్రాణమునకిష్డైన నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మనుంచదను ఈయన అన్యజనులకు న్యాయవిధిని చెయ్యును ఈయన జగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దమెవనికి వినబడదు విజయమందుటకు న్యాయవిధిని ప్రబలము చెయ్యువరకు ఈయన నలిగిన రెల్లును విరువడు మకమకలాడుచున్న అవిసనారనూ ఆర్పడు ఈయన నామందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే అప్పుడు దయ్యము పట్టిన గురుడివాడును మూగవాడునైన యొక్కడు ఆయన యుద్ధకు తేబడును ఆయన వాణిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపునూ గలవాడయ్యయను అందుకు ప్రజలందరూ విస్మయముంది ఈయన దావిదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండి పరిసయులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జబూలు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడుగాని మరి ఒకని వలన కాదనిది ఆయన వారి తలంపుల నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవును తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైననో ఏ ఇల్లైననో నిలవదు సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును అట్లయితే వాని రాజ్యమేలాగు నిలుచును నేను బయల్జెబులు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరులయ్యుందురు దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చియున్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఏలాగు ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకొనగలడు అట్లు బంధించని ఎడల వాని ఇల్లు దోచుకొను నా పక్షముననుండనివాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొట్టువాడు కాబట్టి నేను మీతో చెప్పునదేమనగా మనుషులు చెయ్యు ప్రతి పాపమును దూషణయు వారికి ఆత్మ ఆత్మవిషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాపక్షమాపణ గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాటలాడువానికి యుగమందైనను రాబవు యుగమందైనను పాపక్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండువలన తెలియబడును సర్పసంతానమా మీరు చెడ్డవారయ్యుండి ఏలాగూ మంచి మాటలు పలకగలరు హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడునుగదా సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పనదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను విమర్శ దినమున లెక్క చెప్పవలసియుండును నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పునందుదువు నీ మాటలను బట్టి అపరాధివని తీర్పునందుదువు అప్పుడు శాస్త్రులలోనూ పరిశయులలోనూ కొందరు బోధకుడా నీవలన ఒక సూచక క్రియ చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను వ్యభిచారులైన చెడ్డతరమువారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్తయైన క్రియయే గాని మరి ఏ క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగిలము కడుపులో ఏలాగుండెను మనుష్య మనుష్యకుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును వారు యోనా ప్రకటన విని మారుమనస్సు పొందిరి గనుక విమర్శ సమయమున నేనేవే వారు ఈ తరమువారితో నిలవబడి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపురాని ఈ తరమువారితో నిలవబడి మీద నేరస్థాపన చేయును ఆమె సులమోను జ్ఞానము వినుటకు భూమ్యంతముల నుండి వచ్చను ఇదిగో కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరులేని చోట్ల తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను వదలివచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవరనూ లేక అది ఊర్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరియేడు దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగే ఈ దుష్టతరము వారికినీ సంభవించునెను ఆయన జనసమూహములతో ఇంకా మాటలాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపలా నిలిచియుండిరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాటలాడవలెనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను అందుకాయన తనతో ఈ సంగతి చూచి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులును పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చెయ్యివాడే నా సహోదరుడునో నా సహోదరుయు నా తల్లియు నెను